హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరికీ శుభ గురువారం అండి. అందరు మంచిగా బాబా గుడికి వెళ్ళొచ్చారా? మేమైతే మంచిగా వెళ్ళొచ్చామండి. హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. చాలా మంది అయితే నన్ను చాలా బాగా అడిగారు అనమాట, అక్క ఎందుకు నువ్వు డల్గా ఉంటున్నావు, నీ ఫేస్ ఎందుకు డల్గా కనిపిస్తుంది, ఎక్కువ నువ్వు ఎందుకు కనిపించట్లేదు అని చెప్పేసి అడిగారు అనమాట. నేను డల్గా ఉండటానికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయి, అదంతా ఇవాళ చెప్తాను. మీరు కాక నాకు ఎవరండి ఫ్యామిలీ, మీరే కదా నా ఫ్యామిలీ. ఏమైంది అంటే మా మామయ్య గారికి బాగాలేదనమాట, కొంచెం ఇబ్బందికరమైన సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి హాస్పిటల్లో ఉన్నారు మామయ్య గారు. హాస్పిటల్లో ఉన్నా నేను బెంగళూరు ఈవెంట్కి వెళ్ళొచ్చాను, తర్వాత విజయవాడ ఈవెంట్కి వెళ్ళొచ్చాను. ఐసీయూలో ఉన్నారండి రెట్లర్. ఇంకా నా ఫేస్ ఎలా ఉంటుంది, చాలామంది ఫోన్స్ చేసి కూడా అడుగుతున్నారు, అక్క ఏంటక్క డల్గా ఉన్న ఫేస్ ఏందక్క అలా ఉంది అని చెప్పేసి. నిద్ర లేక, తిండి లేక, సరిగ్గా ప్రయాణాలు అటు ఇటు ప్రయాణాలు, అసలు ఎలా ఉందంటే అలా ఉంది. అదంతా వివరిస్తాను, మీకు చెప్పక ఎవరికి చెప్తాను చెప్పండి. చాలామంది అడుగుతున్నారు అన్నమాట. అంతకన్నా ముందు కొంతమంది ఇవ్వాలి నా ఛానల్ కొత్తగా చూస్తుంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే కాల్ చేయొచ్చండి. సేమ్ టైం మీరు వెల్నెస్ కోచ్ ఆప్షన్ తీసుకోవాలన్నా కాల్ చేయొచ్చండి. మన దగ్గర మంచి కమ్యూనిటీ ఉంది. మన దగ్గర ఇప్పుడు దాకా 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు, మంచి కోచెస్ ఉన్నారు. నా దగ్గర వచ్చిన కోచెస్ అందరూ మంచిగా సూపర్వైజర్స్, వరల్డ్ టీమ్స్ అయ్యి మంచి మంచి పొజిషన్స్లో మంచి మంచి ఇన్కమ్స్ తీసుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నారండి. నేను వాళ్ళందరినీ లైవ్లో ఇంటర్వ్యూస్ చేసి అన్నీ పెట్టాను చూడండి. కావాలంటే బిఫోర్ నా వీడియోస్ అన్నీ చూస్తే నేను ఎంత బాగా ఎక్కడి నుంచి ఎక్కడికి గ్రో అయ్యానని మీకు తెలుస్తుంది. నార్మల్ హౌస్ వైఫ్ నుంచి ఒక బిజినెస్ ఉమెన్ లాగా నేను ఎలా కన్వర్ట్ అయ్యాను, ఎలా ఎంత చేయగలుగుతున్నాను మొత్తం మీకు తెలుస్తుంది. ట్రైనింగ్ సపోర్ట్ సిస్టమేనండి. ఇందులో మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు మాత్రం వెయిట్ చక్కగా కాల్ చేయొచ్చు, వాట్సాప్ కూడా చేయొచ్చు. అసలు చాలామంది అంటే మీ లవ్కి అయితే నేనైతే ఫిదా అయిపోయానండి. అసలు ఒక్క ఫోటో పెట్టాను అంటే ఈ 10 డేస్లో చాలా ఏంటక్క నీ ఫేస్ చాలా డల్గా కనిపిస్తుంది, అంత ఎనర్జీ లేదేంటక్క వాయిస్లో, ఏంటక్క ఏదో అయింది కదా, అసలు ఎలా అడుగుతున్నారంటే ఇంట్లో వాళ్ళు కూడా అడగరండి బాబు, అంత బాగా అడుగుతున్నారు. ఎంత బుజ్జి సిస్టర్స్, ఎంత మంచి వాళ్ళనండి మీరైతే. చూసారా ఇక్కడ కురుపు కూడా వచ్చింది నాకు. ఎందుకు వచ్చింది అంటే ఈ వేడి ప్రయాణాలు అటు ఇటు తిరగటం, ప్రయాణాల్లో మనం వాటర్ సరిగ్గా తాగలేం కదండి. ఎంత నేను వెల్నెస్ కోచ్నైనా ప్రయాణం 2-3 గంటలు ఉందనుకోండి, వాటర్ ఎలా తాగుతాం, యూరిన్ వస్తుందని వాటర్ తాగం కదా. చూడండి ఇక్కడ కురుపు కూడా వచ్చేసింది నాకైతే, అంటే మొటిమ వచ్చేసింది. ఎప్పుడు నాకు అసలు మొటిమలు రావు. ఈ 10 డేస్ ఈ హడావుడి ఈ గజిబిజికి అసలు ఎటెటో అయిపోయింది అనమాట. అలా అయిపోయింది పరిస్థితి. ఏం జరిగిందంటే ఫస్ట్ మా మామయ్య గారికి, మాది జాయింట్ ఫ్యామిలీ, మామయ్య గారికి బాగాలేదు, ఐసీయూలో ఉన్నారు. సేమ్ టైం అసలు నేను బెంగళూరు ఈవెంట్ ఎప్పటి నుంచి ఒక 3-2 మంత్స్ ముందే టికెట్స్ అన్ని బుక్ అయ్యి అన్నీ అంతా రెడీగా ఉన్నాం, టీం అందరు వెళ్ళాలి. నేను విఐపీలో కూడా ఉన్నాను అనమాట.
Company event Bengaluru extravaganza event, Bengaluru event. నేను విఐపీగా కూడా క్వాలిఫై అయ్యాను. ట్రైన్ టికెట్స్, బస్ టికెట్స్ అన్నీ చేసేసి పెట్టారు. టీం అందరితో కలిసి వెళ్ళాలి, చక్కగా కలిసి వెళ్ళటం నాకు ఎంత ఇష్టమో కదా. అయితే ఇంకేమైంది, ముందు రోజు మామయ్య మామూలుగా జనరల్ చెకప్కి వెళ్ళిపోయి అడ్మిట్ అయిపోయారు. ఇంకా వెళ్ళకూడదు అన్నట్టుగా అనిపించింది నాకు కూడా మనసులో, అయ్యో మా అలా ఉంటే ఎలా వెళ్తామని. మళ్ళీ మా ఇంట్లో వాళ్ళే పుష్ చేశారు నన్ను, కాదు నువ్వు ఇంత కష్టపడ్డావు, ఇంత చేసావు, విఐపీ అవడానికి నువ్వు ఎంత కష్టపడ్డావో మాకు తెలుసు, ఇంత చేస్తున్నావు, నువ్వు వెళ్ళాలి కదా, నీ టీం నిన్ను చూస్తారు కదా, ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి అని చెప్పి మా ఇంట్లో వాళ్ళు నన్ను చాలా సపోర్ట్ చేశారు. మా స్పాన్సర్, మా కోచ్ చాలా సపోర్ట్ చేశారు. మళ్ళీ వెంటనే ముందు రోజు వెళ్ళకూడదని ఆ బస్ టికెట్స్, ఆ ట్రైన్ అంటే మళ్ళీ ఫ్లైట్ టికెట్స్ వేసేసుకొని ఎర్లీ మార్నింగ్ ఇంకా మీటింగ్ రోజే మళ్ళీ ఫ్లైట్ విజయవాడ నుంచి బెంగళూరు ఫ్లైట్కి వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయి మళ్ళీ అక్కడంతా ఈవెంట్ అంతా చూసుకొని, అక్కడంతా టీం అందరినీ చూసుకొని, మళ్ళీ వస్తారు కదా మన టీం మెంబర్స్ అందరూ వస్తారు కదా, అంతా చూసుకొని అసలు నాకు ఫుల్ హ్యాపీ ఈవెంట్లో కూడా. మళ్ళీ అక్కడ దాకా వెళ్ళిన దాకా బాధ, మళ్ళీ అక్కడికి వెళ్ళాక అందరిని చూడగానే ఇంకా ఎనర్జీ మారిపోయింది అనమాట. అక్కడ అందరూ పావని గారు, నేను వెళ్తూ ఉంటే వెనకమాల నుంచి పావని మేడం ఆమె యూట్యూబ్లో వస్తారు కదా పావని మేడం అని చెప్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది నన్ను గుర్తిస్తున్నారు అక్కడ కోచెస్. ఎంతమందో తెలుసా అక్కడ కోచెస్ మీకు? 25,000 మంది కోచెస్లో కొంతమంది పావని మేడం అంటే ఆమె పావని మేడం యూట్యూబ్ చేస్తారు కదా, పావని మేడం చాలా బాగా మాట్లాడతారు. అసలు చాలా మంది వచ్చి ఫోటోలు దిగారు, మేడం ఫోటో ఇవ్వండి, మేడం ఫోటో ఇవ్వండి. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా నాకైతే, పిచ్చ హ్యాపీగా అనిపించింది నాకు. మళ్ళీ అక్కడికి వెళ్ళాక అదంతా సేమ్ టైము మనకి ఇంట్లో పరిస్థితులు ఇలా ఉంటాయి, కానీ వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది, వెళ్ళక తప్పదు. వెళ్ళానమాట. ఆ ఈవెంట్ అయిపోగానే మళ్ళీ 1-2 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ మాకు విజయవాడ ఈవెంట్, మా సొంత ఈవెంట్ ఉంది. ఆ ఈవెంట్కి వెళ్ళి అక్కడ ట్రైనింగ్ చెప్పడం జరిగింది. అక్కడ ట్రైనింగ్ అంతా చేసేసి వచ్చాను. ఈ హడావుడిలో నా ఫేస్ డల్గా ఉండకుండా ఎలా ఉంటుంది చెప్పండి, ఇవన్నీ నేను చెప్పలేను కదా. ఇప్పుడైతే కొంచెం అంతా మంచిగా సెట్ అయింది కాబట్టి బాబా దయ వల్ల అంతా మంచిగా సెట్ అయింది కాబట్టి చెప్పగలుగుతున్నాను అనమాట. ఇంత హ్యాపీగా మామయ్య గారు ఇంటికి వచ్చేసారు, హ్యాపీగా ఉన్నారు, మంచిగా ఉన్నారు. ఒక వయసు వచ్చాక ఏదో ఒకటి ఉంటుంది కదండి, ఎంత మంచి న్యూట్రిషన్ ఉన్నా ఏది ఉన్నా. హాస్పిటల్ అయితే మనకి డాక్టర్స్ దేవుళ్ళతో సమానమే, వాళ్ళ మనం అనకూడదు. చక్కగా వచ్చారు, ఇంటికి వచ్చారు హ్యాపీగా. కాబట్టి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా నుంచి నేను డల్గా ఉండను, మళ్ళీ మీ పాత పావని వచ్చేస్తుంది, రొటీన్ వీడియోస్ వచ్చేస్తాయి, రొటీన్ లైఫ్ వస్తుంది, అంతా మంచిగా మళ్ళీ తింటాను, మళ్ళీ ఉంటాను, మీకు అన్నీ చూపిస్తాను, అన్నీ చేస్తాను, చాలా బాగా ఉంటుంది ఇంకా మనకి. ఓకేనా? మా అడిగిన వాళ్ళందరికైతే చాలా చాలా హార్ట్ నుంచి నాకు thank you అండి. ఇంకంతకన్నా ఏం చెప్పలేను అనమాట. చాలా హ్యాపీ. మీరు నన్ను ఓన్ చేసుకున్నారు మీ ఇంట్లో అమ్మాయిలాగా. నాకైతే మాట్లాడుతుంటే కళ్ళలో నుంచి నీళ్ళు కూడా వస్తున్నాయి, ఎందుకంటే అంత ఓన్ చేసుకునే వాళ్ళు బయట ఎక్కడ దొరుకుతుందండి? డబ్బులు ఇచ్చినా ఈ ప్రేమ దొరుకుతుందా చెప్పండి? నేను ఏదో మీకు నాలుగు మంచి మాటలు చెప్పడం వల్లే కదా ఇంత నన్ను ప్రేమిస్తున్నారు మీరు.
Thank you so much అండి మీ ప్రేమకైతే. ఇంకా లాస్ట్కి అయితే నేను చెప్పాలనుకునేది ఒకటే, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. మీరు వాట్సాప్ చేసినట్లయితే జస్ట్ హాయ్ అని పెట్టకండి, మీ పేరు, మీరు ఎందుకోసం చేస్తున్నారు అంటే వెయిట్ లాస్ వెయిట్ గెయిన్ దేనికోసం, మీ ఊరి పేరు, ఇలా డీటెయిల్గా పెట్టండి. నేను కొంచెం ఫ్రీ అయ్యాక మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే చాలా కాల్స్ చాలా మెసేజెస్ ఉంటాయి కదా నాకు, కాబట్టి మీకు ఖచ్చితంగా కొత్త వాళ్ళకి కూడా రిప్లై ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఇవాళ అయితే వీడియో ఇంతే, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మనం కలుద్దాము. Bye bye. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, మెయిన్ ఎజెండా అదొక్కటే అనమాట. బాబా కూడా చెప్తాడు కదా, నలుగురికి మంచి చేస్తే మనకి కూడా మంచి జరుగుతుంది. నా పద్ధతి అదే అన్నమాట. ఎవ్వరికీ చెడు చేయనండి కలలో కూడా, అందరికీ మంచి జరగాలి, నాకు మంచి జరగాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా, బాయ్. శుభ గురువారం అందరికీ, హ్యాపీ.